తెలంగాణ ఆషాఢ మాస బోనాల దశాబ్ది ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఆర్భాటంగా, అట్టహాసంగా, అత్యంత వైభవోపేతంగా నిర్వహణ చేయనున్నారు. దేవాలయ కమిటీలకు ఉత్సవాల నిర్వహణకు చెక్కుల పంపిణీ జరిగింది. దీంతో బోనాల ఉత్సవ calendar, coffee table book, event calendar, poster, బోనాల పండుగపై రాసిన పుస్తకం, సీడీలను మంత్రులు కొండ సురేఖ మరియు పొన్నం ప్రభాకర్ కూడా ఆవిష్కరించారు. జూలై ఏడు నుండి ఆగస్టు నాలుగు వరకు బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. తెలంగాణ ఆషాఢ మాస బోనాల దశాబ్ది ఉత్సవాలను ఆర్భాటంగా, అట్టహాసంగా, అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ తెలిపారు. హైదరాబాద్లోని బేగంపేట హరిత టూరిజం ప్లాజాలో బోనాల దశాబ్ది ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు ఏర్పాట్లకు సంబంధించిన చెక్కులను దేవాలయాల కమిటీలకు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ బోనాల జాతర ప్రతి సంవత్సరం జరుగుతుందని, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆర్భాటంగా, అట్టహాసంగా, అత్యంత వైభవోపేతంగా నిర్వహించేందుకు ఆషాఢమాస బోనాలు దశాబ్ది ఉత్సవాల నిర్వహణ కోసం గతం కంటే ఎక్కువ నిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఇరవై కోట్లు కేటాయించిందన్నారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అనేక సమావేశాలు నిర్వహించడం జరిగిందన్నారు. బోనాల ఉత్సవాలను పకడ్బందీగా నిర్వహించేందుకు జూన్ పదిహేనున డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం బ్రాకెట్లో ఏమన్నా ఎంసీఆర్హెచ్ఆర్డీలో రాష్ట్ర స్థాయి అధికారులతో సమావేశం, జూన్ ఇరవైన హైదరాబాద్ కలెక్టరేట్లో జిల్లా స్థాయి అధికారులతో సమావేశం, జూన్ ఇరవై ఐదున బల్కంపేట శ్రీ ఎల్లమ్మ దేవాలయం ప్రాంగణంలో వివిధ శాఖల అధికారులతో, జూన్ ఇరవై ఆరున బేగంపేట హరిత ప్లాజాలో ఉన్నత అధికారులు, దేవాలయాల కమిటీ సభ్యులతో, జూన్ ఇరవై ఆరున గోల్కొండ కోట జగదాంబ మహంకాళి దేవస్థానంలో అధికారులు, దేవాలయ కమిటీ సభ్యులు, పిఎస్ కమిటీ సభ్యులతో ఆషాఢ మాసం బోనాలు విజయవంతంగా నిర్వహించడానికి సమావేశాలు నిర్వహించడం జరిగిందని మంత్రి తెలిపారు. జూన్ ఏడు నుండి ఆగస్టు నాలుగు వరకు నిర్వహించు ఆషాఢ మాసం బోనాలు ఏ దేవాలయంలో ఏ రోజు నిర్వహిస్తారు అనే వివరాలతో కూడిన పాంప్లెట్ ను వాట్సాప్ ద్వారా, ఇతర మార్గాల ద్వారా విస్తృత ప్రచారం చేయాలని కమిటీ సభ్యులకు కోరారు.